న్యాయపీఠం ముందుకు వచ్చినప్పుడు మూడు విషయాలు ప్రాముఖ్యం. నీ దేహముతో చేసిన చర్యలు ప్రాముఖ్యం, నీ నోటితో మాట్లాడిన మాటలు ప్రాముఖ్యం, నీ హృదయములోని భావాలు కూడా ప్రాముఖ్యం. శరీరంతో చేసిన కార్యాలకు లెక్క చెప్పాలి, నోటితో పలికిన మాటలకు లెక్క చెప్పాలి, పలుకకుండా కూడా లోపల దాచుకున్న భావాలకు కూడా లెక్క చెప్పాలి. అప్పుడే సింహాసనం ఎక్కగలుగుతాం. కాబట్టి నేనైతే రెడీ అయిపోతున్నా, నేను రెడీ అయిపోతున్నా. దేవుని దయ వల్ల నేను బ్రతికాను, బాగున్నాను. చచ్చిపోతాడు దక్కడు అనుకున్నప్పుడు దేవుడు నన్ను బాగు చేశాడు. కాబట్టి దేవుడు నాకు టైం ఎక్స్టెన్షన్ ఇచ్చాడు. హిజ్కియాకి ఏం చెప్పాడు? నువ్వు మరణమగుచున్నావు, నువ్వు బ్రతుకవు గనక నీ ఇల్లు మనందరం చక్కబెట్టుకోవాలి. 2025 సంవత్సరం అంతా మనం ఇది దాటిపో చేశాడు దేవుడు. 2025 అంతా దాటిపోయింది, 26లోకి వచ్చాం. మన లైఫ్ ఎక్స్టెన్షన్ అయింది. 25లో మనతో ఈ భూమి మీద బ్రతికిన వాళ్ళు ఈరోజు చాలామంది లేరు భూమి మీద. అవునా కాదా? 2025లో బ్రతికిన వాళ్ళు మనతో పాటు మనతో మాట్లాడి కలిసి భోజనం చేసి టైం గడిపిన వాళ్ళు, ఆనందంగా ఉన్నవాళ్ళు ఈరోజు లేరు. నువ్వున్నావు, నేనున్నాను. ఎందుకున్నాము? వాళ్ళకంటే మనం పుణ్యాత్ములమనా? వాళ్ళకంటే గొప్పగా దేవునికి ఏదో సేవ చేసి వెలగబెట్టామనా? కాదు. మన ఇల్లు చక్కబెట్టుకోవడానికి, మన హృదయములోని కల్మషాన్ని కడుక్కోవటానికి, మన బ్రతుకులోని తప్పులన్నీ దిద్దుకోవటానికి. ఒట్టుగానే రాదు హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం ఎందుకంటే దిద్దుకోవడానికి. ఎన్ని కొత్త సంవత్సరాలు ఇచ్చాడు, కానీ దిద్దుకోకుండానే బతుకు గడిచిపోతుంది. ఇలాగ బ్రతుకు తెల్లారిపోతుంది. దయచేసి అలాగే ఏమి దిద్దుకోకుండా, మార్చుకోకుండా, కడుక్కోకుండా, హృదయ శుద్ధి లేకుండా అలాగే కన్ను మూసి దేవుని దగ్గరికి వెళ్ళిపోతే దోషులుగా తలకాయ దించుకొని నిలబడాల్సి వస్తుంది.
తల దించుకొని దోషిగా నిలబడొద్దు, తల ఎత్తుకొని టీవీగా రాజు వలె రాణి వలె మనం నిలబడాలంటే ఇప్పుడే మన ఇల్లంతా చక్కబెట్టుకోవాలి. ఎవరికైనా ఏమైనా డబ్బులు అప్పు ఉంటే తీర్చేసేయండి. నేను కూడా తీర్చాలనే దేవుణ్ణి అడుక్కున్నా, ప్రభువా కొన్ని అప్పులు ఉన్నాయి, అవి తీర్చకుండా నా ప్రాణం తీసుకోవద్దు, నా అప్పులన్నీ తీరుస్తాను. ఎవరితోనైనా సమాధాన పడాల్సింది ఉంటే సమాధాన పడతాను. నా కొడుకు ఒకడు ఉన్నాడు, నా కూతురు ఒకటి ఉంది, వాళ్ళకి నేను చేయాల్సిన మేలు ఏదైనా చేస్తాను. ఇంకా కొన్ని మంచి పనులు, నేను ఉన్నా పోయినా సంఘము నడుస్తూ ఉండడానికి ఒక కమిటీ, ఒక ఫండ్ ఏర్పాటు చేసి అన్నీ ఏర్పాటు చేశాక ఇంకా మోకరించి ప్రార్థన చేస్తాను. ప్రార్థనలోనే ఉంటాను. ప్రభువా నీ చిత్తం, రమ్మంటావా వచ్చేస్తా, ఉండమంటావా ఉంటాను. ఉండడానికైనా ధైర్యం ఉంది, రావడానికైనా ధైర్యం ఉంది. నా ఇల్లంతా చక్కబెట్టుకున్నానయ్యా, ఇంత టైం ఇచ్చావు, నీకు వందనాలు. అంత సీరియస్ మ్యాటర్ అండి. ఊరికే తెల్లారగానే టిఫిను, మధ్యాహ్నం కాగానే భోజనం, నిద్ర వస్తే నిద్రపోవాలి, మెలకు వస్తే మళ్ళా లేవాలా, దినాలు గడిచిపోతున్నాయి. లోకులు బ్రతుకుతున్నారు, మనము బ్రతుకుతున్నాం. అలాగేనా క్రైస్తవులు బ్రతికేది? Is that the way God wants you to live? ప్రతి క్షణం జాగ్రత్తగా గడపాలి. దినములు చెడ్డవి గనక సమయము పోనీయక సద్వినియోగం చేసుకుందాం. ఇది కొత్త సంవత్సరంలో మొట్టమొదటి సిద్ధపాటు ప్రసంగం. నేను సిద్ధపడుతున్నా, మీరు సిద్ధపడండి. యేసయ్య ఎప్పుడొస్తాడో తెలీదు, కానీ ఒక సూచనైనా తెలుసు మనకు. అబద్ధ క్రీస్తు రాకముందు యేసు రావడానికి వీల్లేదు. ప్రపంచ ఏక ప్రభుత్వం రాకముందు యేసయ్య రావడానికి వీల్లేదు. సూచనలు ఉన్నాయి, కానీ మన పోకడకి ఏం సూచన ఉంది? ఏం లేదు. మన కళ్ళ ముందు ఎన్నో అకాల మరణాలు, ఆకస్మిక మరణాలు జరుగుతున్నాయి. Anything can happen to anybody, even to a most healthy person death can come. చాలా ఆరోగ్యవంతుడు అనుకున్నాడు గుట్టుకుని పోవచ్చు. అది నువ్వే కావచ్చు, నేనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. సిద్ధపడొద్దా? Are you okay with God? Are you okay before God? దేవుని ముందు అంతా సరిగానే ఉందా? దిద్దుకునేది ఏమి లేదా? ఇల్లు చక్కబెట్టుకునేది లేదా? దేవుడు ఇంకా ఆయుష్కాలం ఇస్తే బ్రతుకుదాం, సువార్త ప్రకటిద్దాం, ఆత్మలు సంపాదిద్దాం. కానీ ఎవరికి తెలుసు ఈ లోపల గుట్టుకుమంటే అప్పుడు ఎట్లాగా? దేవుని సన్నిధిలో కనబడడానికి సిద్ధపడండి.
ఒకవేళ ఆయుష్కాలం ఇస్తే ఆ దేవుణ్ణి లోకానికి చూపడానికి కూడా సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకానికి దేవుణ్ణైనా చూపించాలి. దేవుడు పిలిస్తే వెళ్ళి ఆయన ముందు మనం కనబడాలి. కాబట్టి క్రైస్తవులు మనకి సీరియస్ మైండ్ ఉండాలి. దేవుడు మనకు సహాయం చేయనుగాక. సిద్ధపడదాం. ఈ సిద్ధపాటు మనకుంటే ప్రభు బల్లలో కూడా యోగ్యముగానే పాలు పొందగలుగుతాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.